వెంకయ్యకు కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. ప్రియమైన విద్యార్థులారా, మూడు రంగుల జెండా అంటేనే భారతదేశం గుర్తొస్తుంది. ఆ జెండాను తయారు చేసినటువంటి గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్య. ఆయన ఆగస్టు రెండవ తారీఖు పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి. ఆయన ఉన్నత విద్యావంతుడు, అధ్యాపకులుగా పనిచేసిండు, డ్రగ్ ఇన్స్పెక్టర్గా పనిచేసిండు, అదేవిధంగా సర్వేర్గా పనిచేసినటువంటి గొప్పైన వ్యక్తి. ఆయన ఈ దేశంలోనే కాకుండా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తి. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి చదువుకున్న తర్వాత భారతదేశానికి వచ్చిన తర్వాత భారతదేశ సంగ్రామంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశం తరపున మనకు బొలివియాలో ఆయన పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా పింగళి వెంకయ్యకు అనేక పేర్లతో పింగళి వెంకయ్యను మనం పిలుచుకోవచ్చు. పత్తి వెంకయ్య అంటే పత్తిని మనం పునరుత్పత్తి చేసి ఈ సమాజానికి గొప్పైనటువంటి పత్తిని అందించినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి పత్తి వెంకయ్య అంటారు. జపాన్ భాష మాట్లాడే వ్యక్తి కాబట్టి జపాన్ వెంకయ్య అంటారు. అదేవిధంగా భూగర్భంలో ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు కనుక్కున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన డైమండ్ వెంకయ్య అంటారు. దాంతో పాటుగా ఈ రంగుల జెండా, మువ్వెన్నెల జెండాలు తయారు చేసినటువంటి జెండా రూపకర్త కాబట్టి ఆయన జెండా వెంకయ్య అని కూడా అంటారు. మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా. ఆంధ్రదేశమున పుట్టిన జెండా, అందరు గుండెల్లో నిలిచిన జెండా, అందరు గుండెల్లో నిలిచిన జెండా, అందరు గుండెల్లో నిలిచిన జెండా. ఈ దేశ వాసులకి ఈ జెండా, ఈ దేశ వాసులకి జెండా ఎంతో గుండెల నిండా. మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా. పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల ఈ జెండా, మూడు రంగుల ఈ జెండా, మూడు రంగుల ఈ జెండా. పేదాదనికా తేడా చూపనిది జెండా, పేదాదనికా తేడా చూపనిది జెండా, కులమత వర్గం తేడా చూపనిది జెండా, దేశ ఐక్యత చాటిన జెండా, దేశ ఐక్యత చాటిన జెండా, చంద్రమండలంలో ఎగిరిన జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల మన జెండా ముచ్చాటైనది ఈ జెండా. కాషాయ రంగుతో త్యాగాన్ని చూపిన జెండా, త్యాగాన్ని చూపిన జెండా, త్యాగాన్ని చూపిన జెండా. తెలుపు రంగుతో ఈ జెండా, శాంతిని వంచిన ఈ జెండా, శాంతిని వంచిన ఈ జెండా, శాంతిని వంచిన ఈ జెండా. ఆకు ఆకుపచ్చ రంగుతో జెండా, ఆకుపచ్చ రంగుతో జెండా, సౌఖ్యాన్ని పెంచిన జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల ఈ జెండా, ముచ్చాటైనది ఈ జెండా. రెండు ఇష్టు మూడు, అరే రెండు ఇష్టు మూడు భాగంతో వండిన జెండా, భాగంతో వండిన జెండా, భాగంతో వండిన జెండా. అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచింది జెండా, అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచింది జెండా. ఇరవై నాలుగు ఆకులు, ఇరవై నాలుగు ఆకులు నీలి రంగులో ఉండు జెండా, నింగిలా వ్యాపించి రెపరెపలాడింది జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చటైనది జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చటైనది. అట్లాంటి జెండాను రూపొందించినటువంటి పింగళి వెంకయ్య ఈ దేశం ఉన్నంత కాలం ఆయన ప్రజల హృదయాలు చిరస్థాయిగా ఉంటాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై దేశాలు తిరిగి భారత రాజ్యాంగం ఎట్లా రాసిండు, ఈయన ముప్పై దేశాలు తిరిగి ఈ జెండాను రూపొందించినటువంటి గొప్పైన వ్యక్తి పింగళి వెంకయ్య. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు, వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు, వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు, వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, అజెండా రూపకర్త, పతాక బుక్కు రాసి జనంగుండలు నిలిచిండు వెన్నెల పింగళి వెంకయ్య చూడమ్మ వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు, వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. ఆంధ్రదేశమున మచిలీపట్నాన మువ్వా మండలం బట్ల పెరు మన్నులో హనుమంతరాయునికి వెంకటరత్నమ్మ పుట్టిన పురుషుడమ్మ వెన్నెల, పుట్టిన పురుషుడమ్మ వెన్నెల, పింగళి వెంకయ్య చూడమ్మ వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు, వెన్నెల రావణ వెన్నెల వెంకయ్యకు వందనాలు. వెన్నె పెద్ద కళ్ళ పల్లెములో, పెద్ద కళ్ళ పల్లెములో చదువుకున్న జ్ఞానమ్మ మచిలీపట్నాన ఇంటర్ను చదివిండు. కేంబ్రిడ్జి యూనివర్సిటీలో పెద్ద పెద్ద చదువులేమో వెన్నెల వెంకయ్య చదివిండు వెన్నెల. వెన్నెల వెంకయ్యకు వందనాలు. వెన్నె రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. సైన్యంలో చేరిండు వెన్నెల వెన్నెల, సైన్యంలో చేరిండు. దేశ సేవకైనాడు, దేశ సేవకైనాడు. ప్లేగు ఇన్స్పెక్టర్ అయి రైల్వే గార్డయ్య. గాంధీ పిలుపుతోన వెన్నెల, గాంధీ పిలుపుతోన వెన్నెల స్వాతంత్ర సమరాన దూకిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. సంస్కృతం నేర్చిండు, సంస్కృతం నేర్చిండు, ఉర్దూనే నేర్చిండు, ఇంగ్లీషు నేర్చిండు, తమిళాన్ని నేర్చిండు, జపాన్ భాష నేర్చిండు. అరే జపాన్ భాష నేర్చిండు వెన్నెల, జపాను వెంకయ్య అయ్యిండు వెన్నెల. వందే మాతర ఉద్యమంలో, వందే మాతర ఉద్యమంలో, అరే ఓ మురోలు ఉద్యమంలో, ఓ మురోలు ఉద్యమంలో జాతీయ జెండా పెట్టిండు వెన్నెల, జాతీయ జెండా పెట్టిండు వెన్నెల, జెండా వెంకయ్యగా మారిండు వెన్నెల. రామణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. పత్తి పంట పైనాడు వెన్నెల వెన్నెల పరిశోధన చేసిండు. కంబోడియా పత్తిని వెన్నెల వెన్నెల కను కంబోడియా పత్తిని వెన్నెల వెన్నెల కనుగొన్నడు నాడమ్మ వెన్నెల వెన్నెల బ్రిటిషు వారితో వెన్నెల వెన్నెల బిరుదునే వందిండు వెన్నెల వెన్నెల బ్రిటిషు వారితోన ఎన్నెల, బ్రిటిషు వారితోన ఎన్నెల బిరుదును వందిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు.
రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. రాజ్యాలిష్టులోనమ్మ పట్టభద్రుడయ్యిండు. ఆంధ్ర కర్ణాటక వెన్నెలో వెన్నెల తవ్వకాలు చేసిండు. వెన్నెలో వెన్నెల నవరత్నాలన్నమ్మ వెన్నెలో వెన్నెల కనుగొన్నాడమ్మమ్మ వెన్నెలో వెన్నెల. వజ్రం తల్లి నివాశ్రీ వెన్నెల, వజ్రం తల్లిని రాసిండు వెన్నెల, డైమండు వెంకయ్యగా మారిండు వెన్నెల. రావణ వెన్నెల వెంకయ్యకు వందనాలు. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు. జోహార్ పింగళి వెంకయ్యకు, పింగళి వెంకయ్యకు. కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్.